ముద్రగడను కలిశారు Jyothula Nehru. కిర్లంపూడిలోని తన నివాసానికి వచ్చిన నెహ్రూని ఆత్మీయంగా పలకరించి స్వాగతం పలికారు ముద్రగడ పద్మనాభం. ఏపీలో ఎన్నికలకి ముందు వీరిద్దరి భేటీ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నిన్న రాత్రి జనసేన నేతలు కలిస్తే ఇప్పుడు జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం సీనియర్ నేత అయిన Jyothula Nehru కలిశారు. కాపుల ఐక్యత కోసం ముద్రగడతో టీడీపీ జనసేన చర్చలు జరుపుతున్నాయా? ఈ రాయబారాల వెనుక ఆంతర్యం ఏంటి అనేది జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.
రెండు, నేను ఈరోజు ఇచ్చినటువంటి ప్రత్యేకత ఏంటంటే, నేను ఏదైతే శివలింగాలు, మట్టి శివలింగాలు తయారు చేసి ఆ మట్టి శివలింగాల్ని కోటి శివలింగాలతోటి శివార్చన చేయాలని చెప్పేసి సంకల్పించాను. దాన్ని ఒక్కసారి వచ్చి మీరు సందర్శించి నన్ను ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పేసి అని అడగడం కోసం ఇక్కడ రావడం జరిగింది. దానికి కూడా ఇక్కడ మా ప్రాంతంలో ఆయన పెద్ద, ఇక మా కులంలో మాకు అందరికీ పెద్ద ఆయన కాబట్టి అదే ఉద్దేశంతో ఆయన మొట్టమొదటిగా ఎవరిని పిలాలి అనుకున్నప్పుడు ఈయన్ని పిలుద్దామని చెప్పొచ్చాను.
అంటే సంక్రాంతి నేపథ్యంలో ఆయన ఒక ప్రకటన చేయబోతున్నారు, కుటుంబం నుంచి రాజకీయ ప్రకటన అన్నారు. నిన్న రాత్రి జనసేన నేతలు కలిశారు. ఈ రోజు ఉమ్మడి పొత్తులో భాగంగా మీరు కూడా టీడీపీలో ఉన్నారు కదా.
నేను రాజకీయంగా మాట్లాడడానికి మాత్రం ఇక్కడికి వచ్చింది నా స్వార్థం కోసం మాట్లాడాను. నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పేసి నేను అడగడం జరిగింది. ఆయన సంపూర్ణ మనస్ఫూర్తిగా నీకు మద్దతు ఇస్తాను నేనని చెప్పడం జరిగింది తప్పించి ఇంక వేరే రకమైనటువంటి ఇదేం మాట్లాడలేదు.
మొన్నటి వరకు వైసీపీ అన్నారు, ఇప్పుడు ఒకవేళ నన్ను జనసేన నేతలు ఏదో మాట్లాడారు, ఆయనకు ఒక షీల్డ్ కవర్ ఇచ్చారని చెప్పేసి చిన్న డిస్కషన్ జరుగుతుంది. ఒకవేళ పొత్తులో భాగంగా ఆయన జనసేనలో జాయిన్ అయితే మీరు ఏ రకంగా చేస్తారు?
అసలు ఇప్పుడు అసలు మేము ఆ సమస్య మీద మాట్లాడుకున్నప్పుడు నేను ఏదైనా చెప్పగలుగుతాను. ఆయన ఏమి నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని చెప్పలేదు, నాకు ఈ ఆలోచన ఉందని చెప్పలేదు. చెప్పినప్పుడు నేనేం మాట్లాడను?
మీరేమనుకుంటారు? నూతన సంవత్సరం వేళ ఆయన కీలకంగా ప్రకటిస్తారని ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు కానవచ్చు, కాపు నేతలు కానీ భావించారు.
Welcome చెప్తాం, welcome చెప్తాం. రాజకీయాల్లో ఎంత బలమైనటువంటి నాయకుడు రాజకీయం మా ప్రాంతం నుంచి వస్తే అంతా ఈ ప్రాంతానికి ఉపయోగం ఉంటుంది. ఆయన ఏ పార్టీ నుంచి రాజకీయాల్లోకి వచ్చినా welcome చెప్పడానికి సిద్ధంగానే ఉంటాం.
ఏ పార్టీ అంటే మరి ఆయన మొన్నటిదాకా వైసీపీ అన్నారు, ఇప్పుడేమో జనసేన నుంచి నేతలు కలవడం ఆంతర్యం ఏమనుకోవచ్చు?
అవన్నీ నేను నాకు తెలీదు. నేను మాత్రం నా కరీక ఇది.
రైట్, ఇది ప్రస్తుతం అంటే ఇక్కడ ముద్రగడ పద్మనాభాన్ని కలిశాను, కానీ వ్యక్తిగతంగా కానివచ్చు, లేదంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే కోటి శివలింగాలకు సంబంధించిన కార్యక్రమంతో పాటు ఆయన మాట్లాడారు. కానీ రాజకీయంలోకి వస్తే బాగుంటుంది, ఆయన వస్తే కనుక ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. ఆయన ఏ నియోజకవర్గం నుంచి ఏ పార్టీకి వస్తారనేది ఇంకా నిర్ధారించుకోలేదు. రాజకీయంగా చర్చ అయితే రాలేదు, కానీ కలయిక కలిశానన్నారు. కానీ నిన్న రాత్రి జరిగినటువంటి ఏదైతే జనసేన నేతలు కలవడము, మరోపక్క ఈరోజు Jyothula Nehru రావడం వెనక ఇటు కార్యకర్తలు తీవ్రంగా చర్చించుకున్నటువంటి పరిస్థితి. మరి చూడాలి మరి ముద్రగడ పద్మనాభం ఏం మాట్లాడతారనేది. ఈయనైతే మాత్రం రాజకీయంగా ఆయన ఎంట్రీ చేస్తే మరి బాగుంటుంది, ఆయన అభిమానులు కానవచ్చు, లేదంటే ఆయన క్యాడర్ కానవచ్చు, ఒక గుడ్ న్యూస్ చెప్పినట్టుగా ఉంటుంది అనేది Jyothula Nehru చెప్పారు. ముద్రగడ పద్మనాభం దీని మీద ఏం స్పందిస్తారు, లేదంటే అలా కొడుకు ఏ రకంగా స్పందిస్తారు అనేది చూడాలి. ప్రస్తుతం ఇక్కడ ఇది తాజా పరిస్థితి.
Right Satya, thank you. నిన్న రాత్రి కిర్లంపూడిలోని ముద్రగడ నివాసానికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు జనసేన నేతలు. ముద్రగడతో జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ సమావేశమయ్యారు. కాపు జేఏసీ నేత తాతాజీ సహా మరికొందరు కూడా ఆయన వెంట ఉన్నారు. మర్యాదపూర్వకంగానే తాము ముద్రగడను కలిశామంటున్నారు నేతలు. అయితే 2 రోజుల్లో జనసేన ముఖ్య నేతలు ముద్రగడను కలిసే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఆ ముఖ్య నేతలు ఎవరు? ముద్రగడ ఇంటికి వచ్చి ఆయన్ని కలుస్తారా? నిన్న రాత్రి జరిగిన రాయబారం ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశం. కాపులంతా ఐక్యంగా ఉండాలని, కాపు పెద్దలొస్తానంటే జనసేన తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని ఇటీవలే పవన్ కళ్యాణ్ లేఖ రాశారు. ఈ నేపథ్యంలోనే Jyothula Nehru ముద్రగడ పద్మనాభాన్ని కలిశారు. రాజకీయాల్లోకి వస్తాను అని ఆయన చెప్పలేదు, నాకు ఈ ఆలోచన ఉంది అని కూడా చెప్పలేదు. ఒక బలమైన నేత వస్తే welcome చెప్తామన్నారు Jyothula Nehru. ఆయన మాట్లాడడం చూసాం. ఏ పార్టీలో చేరినా కూడా రాజకీయాల్లోకి వస్తే స్వాగతం చెప్తానన్నారు నెహ్రూ. మర్యాదపూర్వకంగానే కలిశాను ముద్రగడ పద్మనాభాన్ని, ఆయన ఇష్టమైతే రాజకీయాల్లోకి వస్తే welcome చెప్తాము అని చెప్పారు. రాజకీయాల్లోకి వస్తానని గానీ నాకు పలానా ఆలోచన ఉంది అని గాని ముద్రగడ తమకు చెప్పలేదని Jyothula Nehru స్పష్టం చేశారు. అయినప్పటికీ ఎన్నికల ముందు ఈ భేటీ మాత్రం ఆసక్తికరంగా మారింది. నిన్న జనసేన నేతలు కలిశారు, ఇప్పుడు టీడీపీ నేత Jyothula Nehru కలవటంతో ముద్రగడ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడు ప్రకటిస్తారు, ఏ పార్టీ వైపు వెళతారు అనేది ఆసక్తికరంగా ఉంది. Jyothula Nehru కాపు నేత ముద్రగడ పద్మనాభం భేటీ ఆసక్తికరంగా మారింది. నిన్న జనసేన నేతలు ముద్రగడని కలిశారు. ఇప్పుడు Jyothula Nehru ఆయన దగ్గరికి వెళ్లి మాట్లాడడం జరిగింది. దీంతో ఎన్నికలకు ముందు ఆసక్తికరమైన పరిణామాలు ఏపీలో చోటు చేసుకుంటున్నాయి. ముద్రగడ నిర్ణయం ఏంటి అనేది మాత్రం సస్పెన్స్ గానే ఉంది. Jyothula Nehru మాట్లాడారు. రాజకీయాల్లోకి వస్తానని కానీ ఇలాంటి ఆలోచన ఉంది అని కానీ ముద్రగడ తనకేమీ చెప్పలేదన్నారు. మర్యాదపూర్వకంగానే కలిసినట్టుగా ఆయన చెప్పడం జరిగింది. బలమైన నేత ఆయన, కాపుల్లో ఉద్యమ నాయకుడిగా ఉన్నారు. ఆయన రాజకీయాల్లోకి వస్తే మాత్రం welcome చెప్తాం, ఏ పార్టీకి వెళ్ళినా కూడా welcome చెప్తామని Jyothula Nehru మాట్లాడారు.